అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, బాధ రెండవ మారు కలుగకుండా నివారణచేయును. నహూము ఒకటి తొమ్మిది. బాధ రెండవ మారు రాకుండా యెహోవా దానిని బొత్తిగా నివారణచేయును. Praise lord. పన్నెండవ వచనంలో యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను నిన్ను బాధపరిచితినే, నేను నిన్నిక బాధ పెట్టను. ఆమేన్. అలాగే విలాపవాక్యాలు మూడు ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వచనాలు చూస్తే, ప్రభు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారంనైనను బాధనైనను కలుగచేయడు. అలాగే ద్వితీయోపదేశకాండం రెండు పంతొమ్మిదిలో లోతు సంతానమునకు మరి దానిని స్వాస్థ్యముగా ఇచ్చినందున అమ్మోనీయుల దేశంలో నీకు స్వాస్థ్యము ఇయ్యను, అందుచేత వారిని బాధింపవద్దు, వారితో యుద్ధము చేయవద్దని దేవుడైన యెహోవా మరి మోషేతో సెలవిచ్చిన మాట అది. అలాగే ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఏడో ఏడో వచనంలో మనము మన దేవుడైన యెహోవాకు మొరపెట్టినప్పుడు యెహోవా మన మొరను విని మన బాధను, మన ప్రయాసను, మరి మనకు కలిగిన హింసను చూచినని మోషే చెబుతా ఉన్నాడు. కీర్తన ముప్పై ఒకటి ఏడులో నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడిన సంతోషించదనని చెప్పి కీర్తనాకారుడు చెబుతా ఉన్నాడు. అలాగే కీర్తన పన్నెండు ఐదో వచనంలో బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణ కోరుకుని వారికి నేను రక్షణ కలుగ చేసేదనని చెప్పి యెహోవా సెలవిస్తా ఉన్నారు. అలాగే మొదటి రాజులు పదకొండు ముప్పై తొమ్మిదిలో చూస్తే, వారు చేసిన క్రియలను బట్టి నేను దావీదు సంతతి వారిని బాధపరచ పరచుదును కానీ నిత్యము బాధింపును అని దేవుడు చెబుతా ఉన్నాడు. Praise lord. మరి ఈ లేఖన భాగాలన్నింటినీ చూసినట్లయినా దేవుని ప్రేమగల హృదయం మనకు ప్రత్యక్షం అవుతా ఉంది కదా. విలాప వాక్యాలు మూడు ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూస్తే, యెహోవా కృపగలవాడు, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు.
దేవా, మాకు బాధ రెండో మారు కలు కలుగుట నీవు సహించలేని వాడవు. మేము బాధపడుతుంటే చూడలేని వాడవు. అన్యాయముగా మమ్మల్ని ఎవరూ బాధ పెట్టడానికి ఇష్టపడే దేవుడు కాదు. గనుక నీ హృదయాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు. నీ ప్రేమ గల హృదయం దేవా, ఎడతెగక నిత్యము నిలిచే ఆ వాత్సల్యత అందరు బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, మా జీవితాల్లో దేవా బాధ కలగకుండా చూడాలని ఆశపడుతున్న దేవుడు, ఆ బాధను రెండో మారు కలగకుండా మరి ముఖ్యంగా దేవా మా పట్ల ఎడతెగిన వాత్సల్యత చూపిస్తూ ఉన్న దేవుడు, అందరిని బట్టి మీకు స్తుతులు అర్పిస్తూ నీ పట్ల ఎల్లవేళలా కృతజ్ఞతతోనూ దేవా ఆరాధనా భావంతో మా హృదయాలు నింపి నాయనా నీ సన్నిధిలో నిలిచే కృప నాకు మాకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.